అందరికీ నమస్కారం అండి. మేము రాజానగరం నియోజకవర్గం నుంచి ఈరోజు కర్ణాటక ఘాటి ప్రముఖ పుణ్యక్షేత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి గుడికి వచ్చాం. దీనికి రావడానికి కారణం మొన్న పెహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిలో అమాయకులైన పర్యాట పర్యాటకులు ఇరవై ఎనిమిది మంది చనిపోవడం దేశవ్యాప్తంగా ఎంత బాధ కలిగించిందో అందరికీ తెలిసిన విషయమే. తదనంతరం ఇండియా పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్త వాతావరణంలో ఎటువంటి సంఘటనలు చోటు చేసుకున్నాయో, మన యుద్ధ సైనికులు ఎలా పోరాడుతున్నారో అందరికీ తెలిసిందే. దీన్ని గమనించిన పవన్ మన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు దేశవ్యాప్తంగా ఉన్న షష్ఠి షణ్ముఖ పుణ్యక్షేత్రాలను సందర్శించి మన పురాణాల ప్రకారం సైన్యాధ్యక్ష సైన్యాధ్యక్షుడు సైన్యానికి శక్తినిచ్చే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని గుడుల్ని మన జనసేన పార్టీ శాసనసభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కో ప్రాంతాన్ని సందర్శించి ఏదైతే త్రివిధ దళాలు వారికి శక్తి సామర్థ్యాలు, సంకల్ప సిద్ధి, మనోబలం దేశ నాయకత్వానికి రావాలని పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈరోజు రాజానగరం నియోజకవర్గం నుండి మా గౌరవ శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు, వారి సతీమణి శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి గారి సారథ్యంలో, నాయకత్వంలో ఈరోజు కర్ణాటక ఈ ఘాటి సుబ్రహ్మణ్య స్వామి గుడి గుడికి రావడం జరిగింది. ఇక్కడ మన త్రివిధ దళాలకు, మన దేశ నాయకత్వానికి, మన దేశ ప్రజలకు సుభిక్షంగా ఉండాలని, యుద్ధంలో శక్తి సామర్థ్యాలు వచ్చి ఈ యుద్ధంలో అన్నింటా విజయం సాధించాలని మా బలరామకృష్ణ గారి సారథ్యంలో కాసేపట్లో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఈ రాజానగరం నియోజకవర్గం నుంచి సుమారుగా మేము జనసేన నాయకులు, జన సైనికులు సుమారు వంద మంది బస్సులలో, కార్లలో బత్తుల బలరామకృష్ణలో బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వంలో రావడం జరిగిందని తెలియజేస్తూ, తప్పకుండా ఏదైతే మనం ఈ సంకల్ప సిద్ధి, దైవబలం ఖచ్చితంగా జన దేశ నాయకత్వానికి, సై సైనికులకి తోడై తప్పకుండా భారతదేశం అన్నింటా అగ్రగామిగా నిలుస్తుందని సంతోషం వ్యక్తం చేస్తూ జై హింద్, జై భారత్.